మొత్తానికి అయితే ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. వస్తున్నారు ఇప్పుడు ఆడే ఉన్నది తొలి మెట్టు తొలి అడుగు. వాటికి 5 రూపీస్ అది పే చేసి వెళ్తా ఉన్నాం. మనం కనిపిస్తుంది ఆ టెంపుల్కి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. సో బేస్ సరే, సో అదే విషయం. తమిళ్లో ఉంది, తెలుగులో ఉంది, మలయాళం ఉంది, కన్నడ ఉంది, ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది. సో ప్రతి ఒక్క మొత్తానికి అయితే ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. బట్ ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలో నాకైతే అంత అర్థం అవ్వట్లేదు. ఎంట్రన్స్ ఎక్కడి నుంచి, సరే చూడాలి ఇప్పుడు ఎక్కడి నుంచి ఏంటో అన్నది. సో మనం ప్రజెంట్ బై వాక్లో ఉన్నాం అనమాట. సీరియస్లీ మనం వచ్చింది గుడికి రా బాబు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఓ ఎండగా వస్తుందిరా బాబు. ఎంట్రన్స్ ఏంటనేది మనకైతే ఇప్పుడు అర్థం అవ్వట్లేదు. మనం మొత్తానికి అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాం అనమాట, ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి అయితే. ఎస్, ఇదే అనమాట ఎంట్రన్స్. మనం ఆ నుంచే నడుచుకుంటూ వచ్చాం. అదే డైరెక్ట్ వచ్చింది సరిపో, ఆడే ఉన్నది. సర్లే, మనం పెద్ద ఆడగలంగా తేటగాలం, ఆడగలం కన్నా తేటగాలం మనం. అందుకే ఇలా వచ్చేసాను మొత్తానికి. సో ఫైనల్లీ మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో బేసిక్గా ఏంటంటే మనం విజయవాడ నుంచి ఇక్కడ రావడానికి మనకి సరే వన్ సెకండ్. యా, సో తొలి మెట్టు తొలి అడుగు ఇలా జరిగిపోయినాయి. సో ఎంట్రన్స్ అనమాట ఇప్పుడే టెంపుల్లోకి. చాలా క్రౌడ్ ఉంది ఉన్నానికైతే. చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట.
ఇక్కడ కెమెరా not allowed అనమాట, అందుకనేసి ఏం కష్టమే నన్ను అడిగితే. చూడాలి. ఈ ఇలా మొత్తం లోపలికి వచ్చేసాము అనమాట. అది మొబైల్స్ అది వీడియోస్ అనేది not allowed ఆడ చెప్పారు, కానీ నేనైతే ట్రై చేస్తాను. ఎలా ఉంది తెలుసా, మాటలు చెప్పేదానికి లేదు, అలా ఉంది. అంతా రౌండ్లు తిరుక్కురావాలి ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉండాలి. సీసీ కెమెరాలు ఉంటే అప్పుడు మనం వీడియో చూసే వరకు చూసే వరకు మొబైల్ లాగేసుకున్న కష్టమే, కేర్ఫుల్. సో చెప్పులు అనేది పక్కన పెట్టేసాము అనమాట. వాటికి 5 రూపీస్ అది పే చేసాము. సో ఫైనల్ మాకు టోకెన్ అయితే ఈ విధంగా వచ్చింది అనమాట. ఫైనల్లీ మనమైతే దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం. కానీ నాకు స్మాల్ రోడ్ ఏంటంటే ఎవరు ఒకరు కూడా టెంకాయలు ఏమి తీసుకెళ్ళట్లేదు, మేబీ ముందర ఏమైనా ఉంటాయేమో. మనం కనిపిస్తుంది ఆ టెంపుల్కి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. సో బేసిక్గా చాలా ప్రాసెస్ ఉంది ఇక్కడ. ఫైనల్లీ మనమైతే టెంపుల్కి అయితే రీచ్ అవుతున్నాం. సో ఇదే టెంపుల్ అనమాట, లోపలికి వెళ్ళాలి. ఫైనల్ టెంపుల్ దగ్గరికి చేరుకున్నాం అనమాట. సో అంతా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. మనం అయితే మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ మిస్ అయ్యాయి, ఎందుకంటే యాక్చువల్గా మొబైల్ వీడియోస్ తీసేదానికి అవకాశం లేదు. అయినా కొన్ని కొన్ని వీడియోస్ అయితే మనం చాలా వరకు ట్రై చేసాం తీయడానికి అయితే. సో అది విషయం. మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మనం ఇప్పుడే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం అనమాట. సో బేసిక్గా ఏంటంటే దర్శనం లేదు, అలా అవతల తిరుక్కుంటుంటే సో చూడాలి.
అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవాలి.
అక్కడ నుంచి తిరుక్కు రావాలి. మనం సింపుల్గా డైరెక్ట్ నాన్ స్టాప్ అయితే వెళ్తున్నాం. చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఏంటనేది, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, what is what అంతా డోర్ అంతా. సో సరే ఇలా వచ్చేస్తున్నాం.
అని ఎప్పుడైనా లాగ్కి వచ్చేటప్పుడు మీ పర్సన్ తీసుకొచ్చండి, ఫోటోలు తీసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ ఇంకా మొబైల్స్ అయితే ఆఫ్ చేస్తున్నాం, కాసేపు దేవుడి సన్నిధిలో ఉండాలి.
Hare Rama Hare Rama Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
So finally so ఇక్కడికైతే వెళ్ళాలన్నమాట. సో ఎంత అదృష్టం చేసుకుంటే కానీ ఇక్కడ రాలేము నాకు తెలిసి. క్లాసిక్ మనకైతే టైం లేదు. సో అందుకనేసి మనం ముందుకు వెళ్తే వెళ్తాం అనమాట. సో మనం ఫోటో దిగేసే అంత టైం అయితే మన దగ్గర లేదు. సో అందుకనేసి వెళ్తాం అనమాట. ఇక్కడి నుంచి ఆపేసాను ఫోన్లు అనేసి. ఫోటో ఇటు not allowed. లోపల చూడాలంటే ఇక్కడ నుంచి చూడండి ఫస్ట్. మళ్ళీ వీడియోస్ రాలేదు, దయచేసి అడగద్దు. సరే, సో అదే విషయం అలా ఉంటుంది లోపల. సరే, వీడియో తీసే అవకాశం ఉంటే తీస్తాను. లోపలికి ఎలా ఉంటుంది. జై శ్రీకృష్ణ. తమిళ్లో ఉంది, తెలుగులో ఉంది, మలయాళం ఉంది, కన్నడ ఉంది, ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది. సో ప్రతి ఒక్క లాంగ్వేజ్లో అనేది భగవద్గీత అనేది ఉందన్నమాట. సో అది విషయం. చూడు, భగవద్గీత గ్రేట్, మన లైఫ్ అంటే ఒక చేంజ్ అంటే తీసుకొస్తుంది అనమాట. ఓకేనా? దర్శనం అయిపోయిన తర్వాత మొత్తానికి 10 నిమిషాలు దేవుడి సన్నిధికి కిందకి రాగా ఏది కనిపించింది అనమాట.
Yes.
Mummy
Yes.
సో మనం మొత్తానికి అయితే కిందకి వెళ్తున్నాం అనమాట. టెంపుల్ అనేది చాలా ఎత్తులో ఉంది. ఇది గుడి నిర్మాణం ప్లానింగ్ అనమాట. ఇది గుడి నిర్మాణం. సో ఫైనల్ టెంపుల్ అనేది ఇదనమాట. ఎంతోమంది చాలా అన్నీ ఓన్లీ శ్రీకృష్ణుడే కాకుండా మామూలుగా వెంకటేశ్వర స్వామి పటాలు కూడా ఉన్నాయి, బాగున్నాయి. నైస్ ఇస్కాన్ టెంపుల్ అనిపించారు.
3 ರೂಪಾಯಿನೇ, 30 ರೂಪಾಯಿ ತಗೊಂಡು ನೋಡಿ ತೋರಣ 30 ರೂಪಾಯಿನೇ, 40 ರೂಪಾಯಿನ 40.
సో మన మొత్తానికైతే మన దర్శనం సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాం, సక్సెస్ఫుల్గా జరిగింది. రీచ్ అయ్యాం కాదు, సక్సెస్ఫుల్గా జరిగింది అంతా కృష్ణదయ్య. సో నేను ఎగ్జాక్ట్లీ ఈ టెంపుల్ కోసం నేను విజయవాడ నుంచి వచ్చానేమో అనిపిస్తుంది సీరియస్గా అంటే. ఎందుకంటే అకస్మాత్తుగా అన్నీ అనుకోకుండా రావడం, వచ్చి ఇస్కాన్ టెంపుల్ రావాలని థాట్ రావడం, సో అలా.